Hello viewers, good evening. Welcome to our bcn channel. నేను మీ సోనియారావు. టాలీవుడ్ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గురించి మనందరికీ తెలిసిందే. మెగాస్టార్ చిరంజీవి తనయుడిగా సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన చెర్రీ తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నారు. సినిమాలో తన నటనతో, డ్యాన్స్లతో, మేనరిజంతో ప్రేక్షకులను మెప్పించడంతో పాటు దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్నారు. రామ్ చరణ్ చివరగా రాజమౌళి దర్శకత్వం త్రిబుల్ ఆర్తో ప్రేక్షకులను పలకరించిన విషయం తెలిసిందే. ప్రస్తుతం రామ్ చరణ్ శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న గేమ్ చేంజర్ మూవీలో నటిస్తూ బిజీ బిజీగా ఉన్నారు. ఈ సినిమా తర్వాత మరికొన్ని సినిమాల్లో నటించడానికి ఇప్పటికీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు చెర్రీ. త్వరలోనే బుచ్చిబాబు సనా దర్శకత్వంలో తెరకెక్కే సినిమా షూటింగ్ లో పాల్గొనబోతున్నారు. ఇది ఇలా ఉంటే తాజాగా రామ్ చరణ్ కు సంబంధించిన ఒక వార్త వైరల్ గా మారింది. అదేమిటంటే చెర్రీ తండ్రి అడుగుజాడల్లోనే నడుస్తూ తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకోవడంతో పాటు ఎన్నో విషయాల్లో చిరంజీవికి మ్యాచింగ్ గా కూడా నిలుస్తున్నారు. సోషల్ మీడియాలో నిరంతరం ఈయనకు సంబంధించిన ఏదో ఒక వార్త ఒక ట్రెండ్ క్రియేట్ చేస్తూ ఉంటుంది. కాగా రామ్ చరణ్ మొబైల్ వాల్ పేపర్ను చూసి అందరూ షాక్ అవుతున్నారు. దైవభక్తి రామ్ చరణ్ కు ఎక్కువగానే ఉందన్న విషయం తెలిసిందే. ఆంజనేయ స్వామి భక్తుడు కూడా. ఈ క్రమంలో ఆయన మొబైల్ వాల్ పేపర్ ఫోటోగా ఆంజనేయ స్వామి ఫోటో పెట్టుకున్నారు. ఈ ఫోటో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. కాగా మెగాస్టార్ చిరంజీవి కూడా ఆంజనేయ స్వామి భక్తుడు అన్న విషయం మనందరికీ తెలిసిందే. తాజాగా రామ్ చరణ్ వాల్ పేపర్ వైరల్ అవడంతో ఆయన కూడా హనుమాన్ భక్తుడే అన్న విషయం బయటపడింది. ఈ విషయంలో తండ్రినే ఫాలో అవుతున్నారు అంటూ కామెంట్స్ చేస్తున్నారు అభిమానులు.
For more videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN channel.